అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. దక్షిత అడిగింది రంగమ్మ చేతిలో పెట్టడంతో ఇక వస్తాను పిన్నిగారు అనింది. జాగ్రత్తగా వెళ్ళిరామా. సరే పిన్నిగారు అంటూ అక్కడి నుండి బయలుదేరింది దక్షిత. ఇక రూట్ తెలియక ఎటు వెళ్ళాలో అర్థం కాకపోతుంటే డ్రైవర్ని అడిగింది. అతను చెబుతున్నాడు కానీ ఆమెకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఆమె ఆ ఏరియా ఎప్పుడు చూడలేదుగా. ఆమెకు వచ్చిన కష్టానికి బాధపడుతూ ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకెవరినైనా అడగమ్మా, నిన్ను తీసుకెళ్లాలని ఉంది కానీ సార్కి తెలిస్తే నన్ను జాబ్లో నుండి తీసేస్తారు. పర్వాలేదండి, నా వల్ల మీరు జాబ్ కోల్పోవడం నాకు ఇష్టం లేదు, నేను ఎలాగోలా వెళ్తాను అని చేతిలో క్యారేజ్ పట్టుకొని ఆమె వేసుకున్న డ్రెస్ కంఫర్ట్ లేక ఒంటిని అందరికీ చూపించుకోలేక ఆమె అస్తిత్వం దెబ్బతిన్నట్లు అనిపిస్తుంటే కళ్ళల్లో నీళ్లు వద్దన్న ఉబికి వస్తున్నాయి. చూసేవాళ్ళు ఏమనుకుంటారో అని కష్టంగా ఆపుకుంటూ అడుగులు ఫాస్ట్గా వేసుకుంటూ ముందుకు కదులుతుంటే డ్రెస్ వల్ల అడుగులు తడబడుతున్నాయి. ఎంతైనా వెనక ముందు ఎవరూ లేకపోతే తన బ్రతుకు కుక్క కన్నా హీనంగా ఉంటుంది కదా అనిపించింది. ఇక కాస్త ముందుకెళ్ళి అడ్రస్ చూపించింది. వాళ్ళు ఆమెను కింద నుండి పై వరకు విచిత్రంగా చూసి అడ్రస్ చెప్పారు. వాళ్ళ చూపులకి ఇబ్బందిగా ఫీల్ అవుతూ వాళ్ళు చెప్పిన రోడ్ వైపుకు నడుచుకుంటూ వెళ్ళింది. ఇక్కడ హీరో బాబు కోక్ తాగుతూ రిలాక్స్ అవుతున్నాడు. సార్ మీకు లంచ్ అరేంజ్ చేశాం రండి అంటూ పిలుస్తుంటే నో thanks అని చెప్పి చూస్తున్నాడు ఎప్పుడు వస్తుందా అని. ఇక అంతలో క్రాప్ టాప్లో చాలా సెక్సీగా ఉన్న హీరోయిన్ అతని వైపుకే వస్తుంటే కార్నర్ స్మైల్ వచ్చి చేరింది అతని పెదవులపై. ఇక దగ్గరికి వచ్చి హాయ్ దక్ష్ అని మత్తుగా చెబుతూ అతని ఒడిలో వాలుతుంటే ఆమె చేయి పట్టి క్యారవాన్లోకి తీసుకెళ్లాడు. ఇక కాసేపటికి కోపంతో చేతి పిడికిలు బిగిసింది. ఎందుకయ్యా అంటే మన పాప ఇంకా రాలేదు అన్నందుకేమో. ఆ హీరోయిన్ అక్కడి నుండి వెళ్ళిపోతే అప్పుడే తన అసిస్టెంట్ వచ్చి సార్ మీకోసం క్యారేజ్ వచ్చింది అంటుంటే పంపించు అన్నాడు కార్నర్ స్మైల్తో. ఓకే సార్ అంటూ ఆ అమ్మాయిని లోపలికి పంపించాడు అసిస్టెంట్. ఆమె అలా నడుచుకుంటూ వస్తుంటే కళ్ళు కోపంతో ఎర్రగా మారాయి. కుర్చీలో కూర్చున్న వాడల్లా ఆవేశంగా లేచి how dare you ఇలా రావడానికి అని ఆమెను కొట్టడానికి ముందుకు వస్తుంటే ఆమె చుట్టూ కప్పుకున్న స్కార్ఫ్ని తల కిందకి దించి చేతులతో ఓపెన్ చేసి దాన్ని కింద పడేసింది. అప్పుడు చూశాడు ఆమెని. Black colour crop top, short skirt, ఆమె థైస్ అతని కళ్ళకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమె నడుము కూడా సన్నగా కనిపిస్తోంది. ఆమె ఎద సంపద ఒద్దికగా ఎంత అమర్చి ఉండాలో అంతకంటే ఎక్కువే ఆమె స్ట్రక్చర్ కనిపిస్తుంటే అలా అలా అతని కళ్ళు ఎవ్రీ పార్ట్ని స్కాన్ చేస్తూ పైకెళ్తున్నాడు. ఇంతకు ముందు వరకు అతను చూసిన రూపం, ఇప్పుడు అతను చూస్తున్న రూపం అసలు సంబంధమే లేదు అన్నట్లుంది. ఇక అతని ఎక్స్ప్రెషన్స్ విషయానికొస్తే తెలియకుండానే అతని కళ్ళు చిన్నవయ్యాయి. ఎండలో రావడం వల్ల ఆమె తలలో నుండి చెమట బిందువు కారి అతని షూ మీద పడింది. దాన్ని అబ్జర్వ్ చేస్తున్న దక్ష్ చిరాగ్గా కళ్ళు చిట్లించి you bloody అంటూ అరిచాడు. ఉలిక్కిపడి ఏం జరిగిందోనని తలెత్తి అప్పుడు చూసింది అతన్ని. ఏంటి పాపలు, హీరో బాబు మన డస్కీ బేబీని చూసి కళ్ళు పేలిపోయాయా? అంతకంటే అందగత్తే దొరకలేదు మరి మా బాబుకి. అతని ఇండస్ట్రీలో పాప అందానికి పడిపోవడానికి. అసలే మనం ఎలాగో హీరోస్ పార్టీనే కాబట్టి మన హీరో గారికి నా ఓటు. నాకు ఆడవాళ్ళకి పడదు. ఏంటది అంటూ తన షూ చూపించి కోపంగా అడిగాడు. ఏంటా అని తల కిందకి దించి చూసిన తనకి ఏం కనిపించలేదు. నీకు కలర్ ఒకటే తక్కువ అనుకున్నాను, కళ్ళు కూడా లేవని తెలుస్తోంది. ఇడియట్, కళ్ళు బ్రెయిన్ తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేశావా? ఎదురుగా నీ స్వెట్ అంతా క్లియర్గా కనిపిస్తుంటే వెర్రి చూపులు చూస్తున్నావు అని చాలా అంటే చాలా చిరాగ్గా అన్నాడు. అప్పుడు చూసింది బ్లాక్ కలర్ షూ పైన ఒక చెమట చుక్కని. కానీ ఆ స్వేద బిందువుకి ఇంతలా రియాక్ట్ అవుతాడని నోరు తెరుచుకొని మరీ అయోమయంగా చూస్తూ ఉంది. తీసేయ్ అని గద్దించాడు. బిక్కమొహం వేసుకొని కిందకి వంగి పక్కనే ఉన్న ఆమె స్కార్ఫ్తో తుడుస్తుంటే, చిచి దానితో కాదు, నీకు టచ్ అయినా దానితో తుడుస్తావేంటి, ఇదిగో ఈ టిష్యూతో తుడు అంటూ కళ్ళతో సైగ చేసి చూపించాడు. అతని చిరాకు, అతను అంత చీపుగా మాట్లాడుతుంటే బాధతో కన్నీళ్లు ఉబికి వస్తుంటే ఆ కన్నీటిని కూడా అసహ్యంగా చూస్తాడేమో అని భయం వేసి కష్టంగా వెనక్కి పంపిస్తూ పక్కన ఉన్న టిష్యూ తీసి తన షూ మీద పడ్డ ఆమె చెమట చుక్కని తుడిచింది. అప్పుడు కానీ అతని చిరాకు పోలేదు పాప మీద. ఇంకా కింద నుండి పైకి లేవడానికి ఆ డ్రెస్ సహకరించకపోతుంటే ఏడుపు మొహం పెట్టి అతన్ని చూస్తూ ఉంది. ఎదురుగా తను కనబడలేదు. అంటే తన గాలి కూడా సోకడం ఇష్టం లేదేమో అనిపించి బాధగా చుట్టూ చూసింది. అతను కిల్లింగ్ లుక్స్తో చూస్తున్నాడు. మొదటిసారి అంత సూటిగా చూస్తున్న అతని చూపులకి తెలియకుండానే ఆమె గుండె వేగం పెరిగిపోతుంటే తల టక్కున కిందకి దించి కింద చేతులు పెట్టి లేవబోతుంటే don't touch అంటూ అరిచాడు. తలెత్తి భయంగా చూసింది అతని అరుపుకి. నీ హ్యాండ్స్ కింద టచ్ అయ్యాయనుకో, కింద పెట్టడానికి చేతులు, చూడ్డానికి కళ్ళు రెండూ లేకుండా చేస్తా అంటూ బేస్ వాయిస్లో వార్నింగ్ ఇవ్వగానే ఇక మోకాళ్ళపై చేతులు పెట్టి బలవంతంగా లేచి నిలబడింది. ఆ స్కర్ట్ తన రెండు కాళ్ళని బంధించేసింది. కూర్చునేటప్పుడు సడన్గా కూర్చుంది కానీ అలా పట్టేయడంతో లేవడానికి రాలేదు. ఇక లేచి అతని దగ్గరికి వచ్చి నిలబడింది. చాలా ఇబ్బందిగా డ్రెస్ని కిందకి అడ్జస్ట్ చేసుకుంటూ స్లీవ్లెస్గా ఉన్న ఆమె షోల్డర్స్ని చేతులతో కవర్ చేసుకుంటూ ఫేస్ చిరాగ్గా పెట్టి, ఏంటి ఒలింపిక్ జ్యోతిని పట్టుకుని నిలబడ్డట్టు అలా నిలబడ్డావు అనగానే టక్కున ఆమె క్యారేజ్ ఓపెన్ చేసి వడ్డిస్తుంటే, స్టాప్ it, నేను సర్వ్ చేయమని చెప్పానా? అసలు నేను ఎన్ని గంటలకి రమ్మన్నాను, నువ్వెప్పుడొచ్చావు? నేను చెప్పిన టైంకి నువ్వు వచ్చిన టైంకి ఎంత టైం తేడా ఉందో తెలుసా? ఒక్క సెకండ్ కూడా లేటుగా రాకూడదు అని చెప్పా. నువ్వు వన్ ట్వంటీ సెకండ్స్ లేటుగా వచ్చావు. ఇప్పుడు నీకు ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో నువ్వే చెప్పు. నీ వల్ల నేను టైంకి లంచ్ తినలేకపోయాను. నా టైం టేబుల్ని మిస్ చేసింది ఓన్లీ నీ లేజినెస్ వల్ల. నా టైం నాకు కావాలి, నా టైం నాకు తీసుకువచ్చి ఇవ్వు అంటూ అరిచాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని టైంని ఎలా తిరిగిస్తారు అన్నట్లు అయోమయంగా చూస్తూ ఉంది. అతన్ని ఒక రెండు నిమిషాలకి ఇంత హంగామా చేస్తున్నాడేంటి? అంత ఎండలో ఈ డ్రెస్ కవర్ చేసుకుంటూ క్యారీ చేసుకుంటూ పెన్సిల్ హిల్స్తో నేను ఎన్ని అవస్థలు పడుకుంటూ వచ్చాను అని అతనితో అనలేక ఆమె మనసులో బాధపడుతూ, క్షమించండి సార్, పోయిన మీ సమయాన్ని నేను తిరిగి తెచ్చివ్వలేను, కానీ మీకు క్షమాపణ మాత్రం చెప్పగలుగుతాను అంటూ తల కిందకి దించి చెబుతుంటే, ఏంటి తప్పు చేసి క్షమాపణలు చెబితే కరుణించి వదిలేస్తాననుకున్నావా? నెవర్, నా టైం నాకు కావాల్సిందే అంటున్న అతని మాటలకి గుడ్లు తేలేసింది. ఏంటి త్వరగా, లేకపోతే నువ్వులా ఆలోచిస్తున్న టైం కూడా యాడ్ అవుతుంది అనగానే, how it is possible అనింది తెలుగులో. I don't know but give me back my valuable time అంటుంటే, ప్లీజ్ సార్, మీరు ఏవి ఇవ్వమన్నా ఇస్తాను, కానీ గడిచిపోయిన సమయాన్ని నేను ఎలా ఇవ్వను? That's your problem అన్నాడు చాలా సింపుల్గా. అసలు ఏంటి ఈయన, అదేమైనా మార్కెట్లో దొరికే వస్తువా పోయింది తిరిగి ఇవ్వడానికి అని ఆలోచిస్తుండగా ఏదో ఐడియా తట్టినట్లు, ఓకే సార్ ఇస్తాను అంటుంటే తల తిప్పి చూశాడు. కళ్ళు చిన్నవి చేసి ప్లేట్లో వడ్డిస్తూ కనిపించింది. హే you, నేను వడ్డించమని చెప్పానా? ముందు నా టైం నాకు ఇచ్చేసి అప్పుడు వడ్డించు. ఇస్తాను సార్, మీరు తినండి, మీరు తినేలోగా మీ చేతిలో ఉంటుంది అనగానే బాబుకి పిచ్చ కోపం వస్తోంది. ఏంటి వెర్రివాణ్ణి చేస్తున్నావా? అయ్యో అది కాదు సార్, చెబుతున్నాను కదా, మీరు అడిగిన దాన్ని మీరు తినేలోగా మీ దగ్గరుంటుంది అని అంటుంటే ఎలా ఇస్తుందో చూస్తాను అనుకుంటూ పాప పెట్టిన ఫుడ్ని తింటూ మైమరుపుగా ఆస్వాదిస్తున్నాడు.
ఆమె ముందు కంట్రోల్ చేసుకో చేసుకోవాలనుకున్నాడు. కానీ ఆ ఫుడ్ టేస్ట్ అలా ఉంది మరి. మామూలుగా అతను తినే టైం మినిమం ట్వంటీ మినిట్స్ అయితే ఆమె ఫుడ్ టేస్ట్తో ఒక్కో ముద్దని అలా ఆస్వాదిస్తూ ఫార్టీ మినిట్స్ తిన్నాడు. తింటున్న అతని ఎక్స్ప్రెషన్స్ని నవ్వుతూ చూస్తూ ఉంది మన డస్కీ బేబీ. ఇక ప్లేట్లో ఫుడ్ ఫినిష్ అవుతున్న కొద్దీ అతను తినడం, ఈవిడ గారు వడ్డించడం, ఇక అతని పొట్ట ఫుల్ అయిందని అతని బ్రెయిన్కి సిగ్నల్ అందించేంత వరకు తింటూనే ఉన్నాడు. ఊపిరి తీసుకోరానంత ఫుల్ అవడంతో కోపంగా కళ్ళు తెరిచి నవ్వుతున్న దక్షితని చూసి, అసలేం చేద్దామనుకుంటున్నావే? ఇలా తినిపించేసి నన్ను చంపేద్దామనుకుంటున్నావా? ఈ ఇండస్ట్రీకి నన్ను దూరం చేయాలనుకుంటున్నావా? నా ఫిజిక్ పాడు చేసి నాకు అవకాశాలు రాకుండా చేద్దామనుకుంటున్నావా? అసలేం చేద్దామనుకుంటున్నావు అంటూ ఫోర్స్గా చైర్ని కాలితో తన్ని ఆమె ముందుకు గుడ్లు ఉరిమి చూస్తూ వస్తుంటే ఒక్కసారిగా ఉలిక్కిపడి అతని అడుగులు ముందుకు పడుతుంటే ఆమె అడుగులు వెనక్కి పడుతున్నాయి. చెప్పు అంటూ అరుస్తున్నాడు. భయంతో వెనక్కి వెనక్కి జరుగుతోంది. అసలు నా ప్రమేయం లేకుండానే ఇతను నా మీద ఎందుకు అరుస్తున్నాడు? ఆమెకు ఏమాత్రం అర్థం కావట్లేదు. ఇక వెనక క్యారవాన్ తగలడంతో వెనక్కి జరగడానికి లేకుండా అలాగే అతుక్కుపోయింది. దానికి రెండు వైపులా చేతులు ఆనించి, నన్ను నీ వంటలతో ట్రాప్ చేద్దామనుకుంటున్నావా? మా తాతయ్యతో చెప్పి నా లైఫ్ని నీ చేతుల్లోకి తీసుకుందామనుకుంటున్నావా? అసలు ఎందుకు వచ్చావే నా లైఫ్లోకి? ఎవడు రమ్మన్నాడు అంటూ అరుస్తుంటే తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. కోరి నా లైఫ్లోకి వచ్చావు కదా, నీ కోరిక తీరుతుంది అనుకుంటున్నావేమో. బట్ నువ్వెందుకొచ్చావో నాకు తెలుసుగాని ఆ కోరిక ఈ జన్మలో తీరదు. నీ శరీరం చూపించి నన్ను పడేయడం అసాధ్యమని నీ వంటలతో నీ మాయలో పడేసుకోవాలనుకుంటున్నావు అంతే కదా? ఈ భూమి మీద చాలామంది మగాళ్ళు ఉన్నారు కదే, నేనే దొరికానా? The great pan India స్టార్ని నన్నే నీ వలలో వేసుకుందామని అమలాపురం నుండి వచ్చావా? వాహ్, what an idea! ఆడవాళ్లతో కొన్ని రాజ్యాలే కోల్పోయాయని విన్నాను, కానీ ఇప్పుడు నిజమని నమ్ముతున్నాను. నీ వంటలతో, నీ ప్రవర్తనతో, నీ అతి వినయంతో మా తాతయ్యని నీ మాయలో పడేశావు, కానీ నన్ను మాత్రం పడేయలేవు. నీ కోరిక ఈ జన్మలోనే కాదు, ఏడేడు జన్మలకు కూడా తీరని కోరికగానే మిగిలిపోతుంది అన్నాడు కోపాన్నంతా పంటి బిగువన పట్టి. అతని మాటలకి ఆమె కళ్ళ వెంట నీరు జలజల రాలుతున్నాయి. ఆడది ఏ మాట అన్నా భరిస్తుంది, కానీ బజారు దాన్ని చేస్తే అస్సలు భరించదు. నేను అలాంటి దాన్ని కాదు సార్, మీకు జస్ట్ మీ కింద పని చేయడానికి వచ్చాను. మరి ఇంత టేస్టీగా ఎందుకు వండి పెడుతున్నావు అనగానే ఆ ఫ్యూజులు ఎప్పుడో ఎగిరిపోయాయి. ఎందుకు వండుతున్నావంటే ఏం చెబుతుంది వీడు వీడి తిక్క.
మీరు ఇంత అందంగా ఎందుకు పుట్టారంటే చెబుతారా సార్ అనింది పాపకి బ్రెయిన్ షార్ప్గా పనిచేసినట్లు కళ్ళు చిట్లించి చూస్తూ. ఇది నా హక్కు అని గల్లా ఎగరేసి చెప్పాడు. అతని పెదవులపై గర్వపు నవ్వొకటి చేరింది అలా చెబుతున్నప్పుడు. సేమ్ టు you sir, మీకు హక్కు అయితే నాది టాలెంట్. మీలాంటి వారికి నా వంట నచ్చినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను అనింది అంతే తగ్గకుండా. ఆహా, మాటలు బాగానే వస్తున్నాయి, చాలా అమాయకురాలు అనుకున్నాను. సరే, పోయిన నా టైం తిరిగి ఇస్తాను అన్నావుగా, ఎలా ఇస్తావు అంటుంటే, మీకు ఇష్టమైన పుదీనా రైస్ తీసుకొచ్చాను సార్, అది తినడానికి మినిమం ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది, అందులో త్రీ మినిట్స్ మిగిలించాను అంటుంటే అర్థం కాకుండా చూశాడు. అదే సార్, మీకు ఇష్టమైన పుదీనా రైస్ మీ చేతికి ఇవ్వలేదు, అక్కడ టైం సేవ్ అయింది కదా అంటుంటే పాప స్మార్ట్నెస్కి కోపం కట్టలు తెంచుకొని ఆమెను ఆమె బుగ్గలను పట్టుకోవాలని ముందుకు వచ్చిన అతని చేతులని అలాగే పిడికిలి బిగించి వెనక్కి జరిగాడు. గెట్ అవుట్ అన్నాడు ఒకే మాటగా. అతనికి సర్వ్ చేసిన ప్లేట్స్ అన్నీ తన బాస్కెట్లో వేసుకొని పక్కనే ఉన్న స్కార్ఫ్ని తీసుకొని కప్పుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అతనికి కనిపించకుండా అసహనంగా అటువైపు తిరిగి ఉన్నాడు. మళ్ళీ ఇటు తిరిగేలోపు జంప్ అవ్వాలని వెళ్ళిపోయింది దక్షిత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.